ఆరాధించుటకు చేరువచ్చిన మనందరము పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని లేఖనాలను ధ్యానించుకుని ఆ రీతిగా ఆరాధనలో సాగుదాం. యోవేలు గ్రంథము యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. యోవేలు గ్రంథము పేజీ నంబర్ ఏడు వందల యాభై మూడు, రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం చదువుకుందాం. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. ఇరవై మూడవ వచనం కూడా చదువుతున్నాం. సీయోను జనులారా ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. చదవబడిన లేఖన భాగాన్ని ప్రభువు దీవించినట్లు స్తోత్రాలు చెల్లిద్దాం. సర్వాధికారివైన మా ప్రభువా, మీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో మా ప్రభువా, నీ సన్నిధిలో నీ బల్లచెంత నిన్ను స్తుతించుటకు ఆరాధించుటకు చేరువచ్చిన అయా మమ్మల్ని అందరినీ ప్రభు నిన్న సమకూర్చేందుకై స్తోత్రాలు. చదవబడిన లేఖన భాగమును దీవించి ఆశీర్వదించి మాకు ఆరాధనకు సహాయకముగా మీరు మాతో మాట్లాడుదురని ప్రభును రక్షకుడైన క్రీస్తు యేసు ఘననామమున స్తోత్ర వందనము చేసి ఆరాధిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనము, ఆయన్ని స్తుతించడానికి బద్దులమై ఉన్న మనము ఆయన సన్నిధిలో చేరి ఒక లేఖన భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. యోవేలు ప్రవక్త యోవేలు గ్రంథంలో చెప్తున్నాడు, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము అంటున్నాడు. ఈ దినమున ఆయన సన్నిధిలో చేరిన మనము రెండు విషయాలు చేయాలి. ఏంటంటే, ఒకటి భయపడకూడదు, రెండోది సంతోషించి గంతులు వేయాలి అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఎందుకు భయపడకని మొదగా మొదటిగా యోవేలు ప్రవక్త చెప్తూ ఉన్నాడు. ఎందుకు మనం భయపడకూడదు, ఎందుకు మనం సంతోషించాలి, మనకున్న భయము ఏంటి? మనం చూసినట్లయితే కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదవ కీర్తన నలభై ఎనిమిదవ వచనంలో, కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదవ కీర్తన నలభై ఎనిమిదవ వచనంలో ఉంది, మరణమును చూడక బ్రతుకునరుడెవరు? మనకున్నటువంటి ఈ లోక సంబంధమైనటువంటి భయములలో ప్రధానమైనది మరణ భయము. ఈ భయము మన జీవితాల్లో ఉన్నది కనుకనే మనము ఈ లోకంలో మనకి ఎన్నున్నను ఎన్ని ఇబ్బందులున్నా కూడా వాటికి భయపడము, కానీ మరణము అనే దానికి మాత్రం ఖచ్చితంగా మనము భయపడతాం. అందుకే ప్రభు చెప్తున్నాడు, మీరు భయపడకండి అంటున్నాడు. ఈ మరణము ఎలా వస్తుంది మనకి? ఎలా వస్తుంది? రోమీయులకు రాసిన పత్రిక ఆరు ఇరవై మూడులో చెప్తాడు కదా, ఏలయనగా పాపం వల్ల వచ్చే జీతము మరణము. ఎప్పుడు వస్తుందయ్యా ఈ మరణం అంటే పాపము వలన వచ్చేదే మరణం. అయితే ఎందుకు మనము ఇది ఈ రీతిగా భయపడుతున్నాం అంటే తొంభైవ కీర్తన మూడవ వచనంలో అన్నాడు, నీవు మనుష్యులను మంటికి మార్చుచున్నావు. మనము మన శరీరము మంటికి వెళ్ళిపోతుందంటే మరణమును చూస్తూ ఉంది. మరణము ద్వారా మరలా మనం భూమిలోనికి, ఆ మట్టిలోనికి కలిసిపోతూ ఉన్నాం. ఈ దీని ద్వారా మనకు భయము అనేది మన జీవితాల్లో ఉండిపోయింది. అందుకే ప్రభువు మీరు భయపడకండి అంటున్నాడు. మరొకటి, ఎందుకంటే అసలు ఈ భయము, మరణం ఎలా వస్తుంది, కానీ దీనికంటే ఇంకా మనలో ఉన్న భయం ఏంటంటే తొంభైవ కీర్తనలోనే తొంభైవ కీర్తన ఎనిమిదవ వచనం చూసినట్లయితే, మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు. ఇది చాలా ఇబ్బందికరమైనది. ఎందుకంటే మన జీవితాల్లో మనం చేసినటువంటి మన దోషములు, మన పాపములు ఎక్కడ ఉన్నాయంట? ప్రభు ఎదుట ఉన్నాయి. మనకి తీర్పు ఉన్నది. ఆ తీర్పులో ఈ యొక్క మన దోషములన్నీ అక్కడ ఆయన ఎదుట ఉన్నాయి. ఆ తీర్పులో మన లెక్క సరిచూస్తాడు. అప్పుడు మనకు భయం. ఆ భయము చేత మనము ఏమవుతున్నాం చూడండి, కింద మాట కూడా అక్కడ ఎనిమిదిలోనే, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. దోషములే కాదు, మన రహస్య పాపములు ఎక్కడ కనబడుతున్నాయంట? ఆయన ముఖకాంతిలో మన రహస్య పాపాలు కనబడుతున్నాయి. మన దోషాలు ఆయన ఎదుట ఉన్నాయి. లోకరీతిగా మనం ఖచ్చితంగా మరణించవలసిన వారమే, మంటికి వెళ్ళవలసిన వారమే. ఈ భయముతో కాక దేవుని ఎదుట ఉన్నటువంటి మన దోషములను బట్టి, మన రహస్య పాపములను బట్టి మనకు భయం ఉన్నది. మన భయం ఈ లోకంలో ఏదన్నా చిన్న పొరపాటు చేస్తే ఒకవేళ పక్కవాడికి తెలిస్తే ఏమవుతుందో, ఏమనుకుంటాడో మన గురించి ఒక భయము మన హృదయంలో ఉంటుంది. అలాంటిది ప్రభు ఎదుట మన దోషములు, మన పాపములు ఆయన ఎదుట ఉన్నప్పుడు ఆయన తీర్పులో మనం భయం ఉన్నదా ఉండదా? ఖచ్చితంగా మనకు భయం ఉంది. అందుకే ఇక్కడ యోవేలు ప్రవక్త అంటున్నాడు, దేశమా భయపడక సంతోషించండి అంటున్నాడు. కింద ఇరవై మూడవ వచనంలో అంటున్నాడు, సీయోను జనులారా ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించండి. అసలు మనకు సంతోషం ఎప్పుడు వచ్చింది? కీర్తనకారుడు రాస్తాడు తొంభైవ కీర్తనలోనే పద్నాలుగో వచనంలో రాస్తాడు. ఏమని రాస్తాడో చూడండి ఒకసారి. ఎలా మనకు సంతోషం వచ్చిందంట?
ఉదయం కృపతో
ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషిస్తాం. ప్రభు ఏమో అక్కడ చెప్తున్నాడు, మీరు భయపడొద్దు, ఉత్సహించండి, సంతోషించండి, గొంతులు వేయండి అంటున్నాడు. కానీ మనకెప్పుడు సంతోషమయ్యా అంటే, నీ కృపతో మమ్మల్ని తృప్తిపరిస్తే అప్పుడు మాకు సంతోషం. నీ కృపతో మమ్మల్ని ఎప్పుడైతే తృప్తిపరుస్తావో అప్పుడు మాత్రమే మాకు సంతోషం. ఈ దోషములను బట్టి, ఈ పాపములను బట్టి, ఈ మరణమును బట్టి కాదు మా సంతోషం. నీవు ఎప్పుడైతే మా హృదయాలను తృప్తిపరుస్తావో అప్పుడు మాకు సంతోషం ఉంటుంది. కానీ మన ప్రభు ఏమంటున్నాడు, మీరు సంతోషించండి, గంతులు వేయండి. ఇరవై ఒకటో వచనంలో యాభైల గ్రంథం రెండు ఇరవై ఒకటిలో ఏమంటున్నాడు చూడండి, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయము. ఏమన్నాడు?
యెహోవా గొప్ప కార్యములు చేసెను. ఆయన గొప్ప కార్యాలు చేశాడు మన పక్షమున, అందుకు ఆయన సంతోషించమంటున్నాడు. నేను మీ పక్షముగా గొప్ప కార్యాలు, మీరేమనుకుంటున్నారు? ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరిస్తే చాలు, మేము సంతోషంగా ఉంటాం ఆ దినమంతా, దినదినములన్నీ మేము సంతోషంగా ఉంటాం అంటున్నాడు. కానీ ఆయనైతే గొప్ప కార్యాలు చేసేసాడు. మీ కొరకు నేను గొప్ప కార్యాలు చేశాను, అవి అయితే మీరు గుర్తించడం లేదు, మీరు గుర్తించట్లేదు, అందుకే సంతోషించట్లా. అయితే మీరు సంతోషించక ఏం చేస్తున్నారు చూడండి. మీకా గ్రంథము నాలుగో అధ్యాయం ఐదో వచనంలో ఇక్కడ మన జనులంతా ఏం చే ఆయనేమో సంతోషించమంటున్నాడు దేశంలో ఉన్న వారందరినీ.
సకల జనములు తమ తమ దేవతల
సకల జనములు తమ తమ దేవతల నామమును స్మరించుచు నడుచుకొందురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును ఎప్పుడును ఎల్లప్పుడూ స్మరించుకుంటున్నాం.
నడుచుకొని మనమైతే మన దేవుడైన
ఈ మాట దేవుడు ఎవరితో చెప్పాడు? భయపడొద్దు, సంతోషించమని ఎవరితో చెప్పాడు? ఒక క్రైస్తవులతోనే చెప్పాడా? దేశంలో ఉన్న వారందరితోనూ, సియోనులో ఉన్న వారందరితో చెప్పాడు. మీరందరూ సంతోషించండి, మీరు గంతులు వేయండి, ఈ దినము ప్రభు దినమున ఆయన నామమును మీరు స్మరించండి అంటున్నాడు. అయితే సకల జనులు ఏం చేస్తున్నారు? ఎక్కడ కూర్చున్న ఈ యాభై మంది అయితే ప్రభు సన్నిధిలో చేరారు, ఆయన్ని స్తుతిస్తున్నారు. కానీ సకల జనులు ఏం చేస్తున్నారంట? మీకా గ్రంథము ఐదు నాలుగు ఐదులో ఏమన్నాడు? సకల జనములు తమ తమ దేవతల నామమును స్మరిస్తూ ఉన్నారు. వారికి ఇష్టం వచ్చినటువంటి నామమును స్మరిస్తున్నారు. దేవుడు చెప్పాడు, నే ఒక్కడే ఆయన ఒక్కడే దేవుడు అని చెప్తున్నాడు. నేను తప్ప మరే దేవుడు మీకు ఉండకూడదని చెప్పాడు ఇశ్రాయేలు జనాంగానికి. కానీ వాళ్ళైతే సకల జనులు ఏం చేస్తున్నారంట? వారికి వారికి ఇష్టం వచ్చిన దేవతలను చేసుకొని వాటిని స్మరిస్తూ ఉన్నారు, వాటిని పూజిస్తూ ఉన్నారు. కానీ మనమైతే ఎవరిని పూజిస్తూ ఉన్నాం? ఎవరినంట? అక్కడే ఉన్నాడు కదా. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును ఎల్లప్పుడూ స్మరిస్తూ ఉన్నాం, ఎల్లప్పుడూ ఆయన్ని స్తుతిస్తూ ఉన్నాం, ఘనపరుస్తూ ఉన్నాం. ఎందుకు? ఆయన మన పక్షముగా గొప్ప కార్యాలు చేశాడని చెప్తున్నాడు. అయితే అసలు ఈయన ఎలాంటి వాడు మనం చూసుకున్నట్లయితే మీకా గ్రంథము ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ప్రభువు ఎలాంటి లక్షణాలు కలవాడు, ఆయన గొప్ప కార్యాలు చేయడానికి ఉన్న లక్షణాలు ఏంటో చూసినట్లయితే, తన స్వాస్థ్యంలో శేషించిన వారి దోషమును చాలు.
తన స్వాస్థ్యం పరిహరించి
ఇందాక మనము అక్కడ చదివాం కదా కీర్తన గ్రంథంలో తొంభైవ కీర్తన ఎనిమిదవ వచనంలో ఏమన్నాడు? మా దోషములు నా మీ దోషములు నా ఎదుట. చూడండి ఒకసారి,
మా దోషములన్నీ నీవు నీ ఎదుట
ఉమ్, నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు. ఆయన ఎదుట మన దోషాలున్నాయి. ఇక్కడ మీకా గ్రంథంలోకి వచ్చేసరికి ఏం చెప్తున్నాడు? మీ దోషములను పరిహరించాను అంటున్నాడు. మీ దోషములు పరిహరించేశాను. అక్కడ కీర్తన గ్రంథంలో మీ దోషాలు నా ఎదుట ఉన్నాయని మీరు భయపడుతూ ఉన్నారు. అయితే మీరు భయపడాల్సిన పని లేదు, మీరు సంతోషించాలి. ఎందుకయ్యా అంటే మీ దోషములను నేను పరిహరించాను. రెండవ చూడండి, రెండవ మాట, పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించి దేవుడైన నీతో సముడైన దేవుడున్నాడా? ఆయన రెండవది, ఆయన ఎవరంట? క్షమించేవాడు మన అతిక్రమములను. ఇందాక అక్కడ కీర్తన గ్రంథంలో ఏం చదువుకున్నాం? మన రహస్య పాపములు ఆయన ముఖకాంతిలో కనబడుతున్నాయి. అయితే ఇక్కడ అంటున్నాడు మన అతిక్రమములు ఆయన ఏం చేశాడంట? క్షమించి వేశాడు. దోషములను పరిహరించాడు, మన అతిక్రమములను క్షమించాడు. అంత మాత్రమే కాదు, ఒక ప్రశ్న ఉంది, ఆయన క్షమించే విషయంలో ఆయనతో సమానమైన దేవుడు మరెవ్వరూ లేరు. కానీ సకల జనులు ఏం చేస్తున్నారు? మీకా గ్రంథం నాలుగు ఐదులో వారి వారి దేవతలను వాళ్ళు స్మరించుకుంటూ ఉన్నారు. కానీ అందరికంటే గొప్పవాడు, ఆయనతో సమానమైన దేవుడు ఎవరూ లేరు. ఏ విషయంలో? క్షమించే విషయంలో. నిన్ను నన్ను క్షమించే విషయంలో ఆయనతో సమానమైన దేవుడు ఎవరూ లేరు. ఆయన చేసిన గొప్ప కార్యములలో ఇదొక కార్యం. ఆయన మన దోషాలను పరిహరించాడు, మన అతిక్రమములను క్షమించాడు. మూడవ మాట అక్కడే ఉంది చూడండి, ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు. నీ నా అతిక్రమములను బట్టి, నీ నా పాపములను బట్టి ఆయన మనల్ని కనికరించాడు, మనల్ని విమోచించాడు, విడుదల చేశాడు. మన ఎడల ఆయన కృప చూపాడు. చూడండి, యోవేలు గ్రంథం రెండు రెండవ అధ్యాయంలో రెండు పదమూడు, యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఆయన ఎలాంటి వాడో కనబడుతున్నాడు మనకు. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గలవాడు. ఎలా వాడంటే ఆయన కరుణావాత్సల్యము గలవాడు. మీకా గ్రంథంలో మూడు చూసుకున్నాం. మన దోషములను పరిహరించిన వాడు, అతిక్రమములు క్షమించిన వాడు, కనికరము చూపుటంతా సంతోషించిన వాడు. నాలుగవదిగా కరుణావాత్సల్యము గలవాడు, నీ మీద ప్రేమ గలవాడు, నీ యందు జాలి గలవాడు. కింద మాట ఉంది శాంతమూర్తి. నీ పాపమును బట్టి శాపమును బట్టి నీ మీదకు రావాల్సిన శిక్షను ఆయన ఆపినవాడు, ఆయన భరించినవాడు నీ కొరకు నా కొరకు. చివరి మాట, అత్యంత కృపగలవాడునై ఉన్నాడు. మన ప్రభువు మనం ఎందుకు సంతోషించమంటున్నాడయ్యా అంటే ఆయన కృపగలవాడు, ఆయన శాంతమూర్తి, కరుణావాత్సల్యము గలవాడు, మన దోషమును పరిహరించినవాడు, మన అతిక్రమమును క్షమించినవాడు, మన ఎందు కనికరము చూపుట యందు సంతోషించిన ప్రభు కనుక ఆయన మన పక్షంగా గొప్ప కార్యాలు చేశాడు. అందుకే ఆయన మనల్ని భయపడక సంతోషించండి అంటున్నాడు. చూద్దాం ఆయన మన పక్షంగా చేసిన కార్యములేంటో చూడండి. ఆ అపోస్తుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము అపోస్తుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఇశ్రాయేలు వారలారా, ఈ మాటలు వినుడి, దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను మహత్కార్యములను సూచక క్రియలను మీ మధ్యను చేయించాడు. ఆయన అద్భుత కార్యాలు జరిగించాడు మన పక్షముగా, మన పక్షంగా సూచక్రియలు జరిగించాడు. ఆయనే మన కొరకు ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయనే మన పక్షముగా నిలువబడ్డాడు. ఆయనే మన పక్షముగా ఆ శిక్ష యావత్తును భరించాడు. చూడండి ఇరవై మూడవ వచనంలో, దేవుడు నిశ్చయించిన సంకల్పము సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపారు. ఆయన చేయించిన గొప్ప కార్యాలు అన్నాడు కదా యోవేలు గ్రంథం రెండు ఇరవై ఒకటిలో, మీరు భయపడక సంతోషించి గొంతులు వేయండి, ఆయన గొప్ప కార్యములు చేసెను. ఆ గొప్ప కార్యం ఏంటయ్యా అంటే ఇక్కడ మనం చూస్తున్నది, ఆయన సిలువ వేయించి చంపబడ్డాడు, సిలువలో బలియాగమయ్యాడు. తద్వారా నీకు నాకు విడుదల, విమోచన. చూడండి ఆ మాట ఉంది ఇరవై ఏడో వచనంలో, అక్కడ రెండు ఇరవై ఏడులో, నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు. ఒకసారి ఎనభై తొమ్మిదో కీర్తన నలభై ఎనిమిదో వచనం చదవండి. మరణము చూడక బ్రతుకు నరుడెవరు? పాతాళము వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు? ఈ భయం మనకుంది. మనం మరణిస్తాము. ఒకవేళ మరణించినప్పుడు పాతాళంలోనికి వెళతాము. ఆ పాతాళంలోంచి తప్పించేవాడెవడు? తప్పించేవాడు ఎవడూ లేడు. మన సొంతంగా మన ప్రయాసతో మనం తప్పించుకొనలేం. కానీ ఇక్కడ చెప్తున్నాడు అపోస్తుల కార్యం గ్రంథంలో, నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవంటే ఆయన పాతాళములో ఉన్న మన ఆత్మను లేవనెత్తేవాడుగా ఉన్నాడు. ఆయన చేసిన గొప్ప కార్యములు ఇవి. అందుకే మనం ఏం చేయాలంటే ఈ ఉదయకాల సమయంలో ఆయన సన్నిధిలో చేరిన మనము మనకు ఎటువంటి భయం ఉండకూడదు. మనకు ఉండవలసిన సంతోషం, ఎందుకంటే పరలోక సంబంధమైన నిరీక్షణ మనకు అనుగ్రహించాడు ప్రభు. మనము రేపటి దినమున ఇప్పుడు మరణించినప్పటికీ ప్రభు రెండవ రాకడలో ఆయనతో పాటుగా మనం లేచి ఆయన కుడిపార్శ్వ ముందు కూర్చున్నటువంటి నిరీక్షణ మనకిచ్చాడు. కనుక మనం ఆయన ఏం చేయాలి? ఆయన నామమును బట్టి మనము స్తుతించాలి, ఘనపరచాలి. ఎందుకయ్యా అంటే ఆయనలో ఉన్న గొప్ప లక్షణాలు, మన దోషాలను పరిహరించాడు, మన పాపములను క్షమించాడు, మన అతిక్రమములను క్షమించాడు, కనికరము చూపుట యందు ప్రేమ గలవాడు, అత్యంత కృప గలవాడు, శాంతమూర్తి, ఆయన కరుణాసంపన్నుడు. ఇటువంటి దేవుడు నిన్ను నన్ను మన పాతాళములో ఉన్న మనులను ఆయన లేవనెత్తాడు. మన ప్రాణములను లేదా మన ఆత్మను ఆయన విడిచిపెట్టను అంటున్నాడు. ఆయనతో పాటు నిన్ను సదాకాలము ఆయనతో కూర్చుండబెట్టేటువంటి గొప్ప ధన్యత నీకు నాకు ఆయన అనుగ్రహించాడు. ఏ రీతిగా అనుగ్రహించాడు అంటే ఆయన మరణించాడు, ఆయన సమాధి చేయబడ్డాడు. అంత మాత్రమే కాదు, అపోస్తుల కార్యంలో రెండు ఇరవై నాలుగులో అంటాడు చూడండి, మరణము ఆయనను బంధించి ఉండుట అసాధ్యము కనుక దేవుడు మరణ వేదన తొలగించి ఆయనను లేపాడు. ఆయన లేచి ఉన్నాడు, ఆయన మరణించాడు, సమాధి చేయబడి అంత మాత్రమే ఆ సమాధిలో ఉండిపోలేదు కదా ఆయన. ఆయన అక్కడి నుండి ఏం చేశాడంట? లేచాడు. ఆయన లేచుట ద్వారా పునర్జన్మ సంబంధమైనటువంటి మనకు నిరీక్షణ, మనము మరలా లేవ లెగుస్తాము, లేస్తాము, ప్రభువుతో కూడా సదాకాలము ఉంటామనేటువంటి ఒక నిరీక్షణ ఆయన నీకు నాకు అనుగ్రహించాడు. అట్టి నిరీక్షణ నీవు గనక పొందుకొని ఉంటే నీ జీవితంలో ఏముండదు? ఏముండదు నీ జీవితంలో? ఆ భయం ఉండదు. దేశమా భయపడకొద్దు. ఎందుకు భయపడకూడదు? నీకు పునర్జన్మ ఉన్నది, మరలా ప్రభువుతో నివసించే అవకాశం నీకున్నది. దానికోసమైన గొప్ప కార్యాలు చేశాడు. ఆ గొప్ప కార్యం ఏంటయ్యా అంటే తన ప్రాణమును క్రయధనముగా చెల్లించాడు. ఆ యొక్క ఆ యెరూషలేములో ఆ యొక్క గొల్గొతా కొండ మీద ఆకాశమునకు భూమికి మధ్య వేలాడదీయబడ్డాడు. నిలువు కొయ్యకు అడ్డ కొయ్యకు మూడు శిలల మధ్యన మేకులతో బిగించబడ్డాడు. తలపై ముండ్ల కిరీటముతో, పక్కలో బల్లెపు పోటుతో, వీపు నాగేటి సాళవలే దున్నబడినప్పటికీ, ఆయన ఎంతగానో అవచించినప్పటికీ, చెంపలు పెరికినప్పటికీ, నీవు రాజువా అన్నప్పుడు అవును నీవన్నట్లే అన్నాడు ప్రభు అన్నాడు. అయితే ఆయన దేవదూషణ చేస్తున్నాడని ఒక నెపముతో ఆయనను మనము సిలువ వేయమని కేకలు వేసినప్పుడు మన నిమిత్తమై ఆయన తన ప్రాణమంతటిని, తన రక్తమును ఆయన కార్చిన వాడుగా కనబడుతున్నాడు. ఆయన చూడని వల్లని వారిగా మార్చబడ్డాడు. పదివేల మందిలో గుర్తింపదగిన ప్రభు, అంత కరుణగల ప్రభు, అంత శాంతము కలిగిన ప్రభు, నీనా దోషములను క్షమించిన ప్రభు, మన అతిక్రమములను క్షమించిన ప్రభు, ఆయన ఆ కలువరి సిలువలో రిక్తుని వలె ఉండిపోయాడు. ఒక్క మాట కూడా బదులు పలకలేదు, మౌనం వహించాడు. సిలువలో ఆయన పలికిన మాట, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమన్నాడు. ఇంత గొప్ప క్షమించగలిగే ప్రభువు నీకు నాకు దేవుడుగా ఉన్నాడంటే ఎంత గొప్ప ఆశీర్వాదం. ఆయన సన్నిధిలో చేరిన మనము, ఆయన మనం భయపడక ఆయన నీ కొరకు నా కొరకు తన ప్రాణమును క్రయధనముగా చెల్లించాడంటే ఒక విశ్వాస జీవితం నీలో ఉంటే నీవెన్నటికీ భయపడవు, నీవు సంతోషిస్తావు. ఈ ఉదయకాల సమయంలో ఆయన సన్నిధిలో చేరిన నీవు ఆయన్ని ఆరాధించేటప్పుడు నీ హృదయం సంతోషంతో నిండుకొని ఉంటుంది. నేను నా ప్రభువుని సంధిస్తూ ఉన్నాను, ప్రభువుతో కలిసి జీవిస్తున్నాను, ఆయన శరీరమును ఆయన రక్తమును భుజించబోతూ ఉన్నాను, ఆయనలో నేను కలిసిపోయినటువంటి ఒక సంతోషం నీ జీవితంలో ఉంటుంది, ఒక ఆనందం. నీ ముఖము చూడగా నువ్వు ఆరాధించేటప్పుడు నీ ముఖములో ప్రభు కనబడాలి.
అంతగా నువ్వు ప్రభువులోనికి మార్చబడాలి. ప్రభు యొక్క సారూప్యాన్ని నువ్వు పొందుకొని ఉండాలి. అప్పుడు నీకు ఏ భయం ఉండదు. ప్రభు నీలో ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నాడు. నీవు చెల్లించే ఆ స్తుతి యాగము, స్తుతి బలి అర్పణ ఆయన ఇంపుగా సువాసనగా ఆగ్రాణించేవాడుగా ఉంటాడు. అంతేకాని మనం ఆరాధనకు వచ్చి ఆరాధనలో ఎలాగును పడితే అలాగా కాకుండా ఆరాధించేటప్పుడు ప్రభువుకి మన హృదయాన్ని ఏ రీతిగా అప్పగిస్తూ ఉన్నాం? ప్రభువు మీద ఆనుకొని జీవిస్తున్నామా? ప్రభువుకి ఇష్టమైన ఆరాధన మనలో ఉందా? కయీను అర్పణ అర్పించాడు, ప్రభు అంగీకరించాడా? అంగీకరించలేదు. హేబెలు అర్పణ అంగీకరించాడు. మన హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతి చెల్లించేటప్పుడు ప్రభు మన దాన్ని ఆగ్రహించేవాడుగా ఉండాలి. మనం ఎలాంటి స్థితిలో ఉన్నాం? దీనులమై చేస్తున్న మా స్తుతి యాగమన్నాం, మరి దీనత్వం కలిగి ఉన్నామా? ప్రభు దీనుని వలె ఆ యొక్క సిలువలో దీనుని వలె ఉండిపోయాడు. మనము కూడా ఆయన బల్ల చెంతకు వచ్చినప్పుడు, ఆయన యొక్క శరీరమును రక్తమును తీసుకునే ముందు, ఆయన సన్నిధిలో ఆయన ఆరాధనలో చేరినప్పుడు మనలో ఎంత దీనత్వం కనబడాలి, ఎంత దీని ఎంత తగ్గింపు కనబడాలి, క్రీస్తు స్వారూప్యం మనలో కనబడాలి. ఆయన ఏ రీతిగా ప్రేమించాడు, ఆయన ఏ రీతిగా మన ఎడల కృప చూపాడో, కరుణ చూపాడో, ఆయన కనికరము చూపుడు ఎందుకు సంతోషించేవాడంట. మన కనికరం ఎలా ఉంది? ప్రభువును ఆరాధిస్తున్నామంటే అది ఆరాధన యోగ్యమైనదిగా ఉండాలి. ఇందాక మనం ఆరాధన పాడబడుకున్నాం, యోగ్యమైన ఆరాధన, యోగ్యమైన స్తుతి చెల్లించాలి. ఎలాంటి స్తుతి చెల్లిస్తున్నాం ప్రభువుకి? మనం భయపడక సంతోషించాలంటే ప్రభువుని పోలి మనము ఆరాధించాలి. ఆరాధనలో ఆయనకు మాత్రమే ప్రాధాన్యత, ఆయనకు మాత్రమే విధేయత, ఆయనే మన గురి, ఆయనే మన లక్ష్యం. ప్రభువుని మాత్రమే మనం చూడాలి. ఇక దేన్ని కూడా మన ఆలోచనలో ఉండకూడదు, మన తలంపులలో ఉండకూడదు. ప్రభువు మాత్రమే ఉండాలి. అప్పుడే అది నిజమైన ఆరాధన. ప్రతి ఆదివారము ఆయన బలలో చేయవేట ఆరాధన అని అనుకుంటున్నాం, కానీ ఆయన స్వారూప్యంలోనికి మారినప్పుడే నిజమైన ఆరాధన. అలాంటి ఆరాధన చేస్తే మన జీవితాల్లో సంతోషం, భయం ఉండదు. ఇప్పుడు ఆరాధన చేసిన తర్వాత ఒకవేళ ఆ ఆరాధన ఇంపుగా ఉందా లేదనేటువంటి ఒక తలంపు కూడా మన జీవితాల్లో ఉండదు. ఆయన సారూప్యంలోనికి మారినప్పుడు మనలో ఆ భయం ఉండదు. ఆ భయమును తీసివేసుకొని మనం సంతోషించాలంటే ఎప్పుడు మన హృదయం గొంతులు వేస్తుందంటే, బా నేను చేసిన ఆరాధన ప్రభు అంగీకరించినటువంటి ఒక నమ్మకము, ఒక విశ్వాసం నీలో కలిగినప్పుడు అప్పుడు నీవు సంతోషిస్తావు, నీవు గంతులు వేస్తావు. హృదయంలో గంతులు వేయమంటే మనం ఏదో పాటలు పెట్టి గంతులు వేయటం కాదు, హృదయము ఉప్పొంగాలి. నా ఆరాధనను ప్రభు అంగీకరించాడు, రేపు ప్రభు నా వచ్చినప్పుడు నా ఆరాధనను బట్టి వీడు నా ప్రియమైన కుమారుడు, ప్రియమైన కుమార్తె, వీరి ఆరాధన ఎంత ఇంపుగా ఉన్నదో నాకు అనేటువంటి సాక్ష్యం పలకాలి ప్రభు మన పక్షముగా. అటువంటి ఆరాధన చేసినప్పుడు మనం ప్రభుకు అటువంటి ఇంపైన మన హృదయాన్ని మనం ఆయనకు అప్పగించినప్పుడు ఆయన ఎంత సంతోషించేవాడు.
ఆయన మనకు అప్పగించాడు. ఏం అప్పగించాడు? రొట్టె రసమును అప్పగించాడా? వాటిని ఏమన్నాడు? ఇది నా శరీరము, ఇది నా రక్తము. ఆయన శరీరాన్ని రక్తాన్ని నీకు అప్పగించాడు. అయితే నీవేం అప్పగించాలంటే నీ హృదయాన్ని ప్రభువుకు అప్పగించాలి, సంపూర్ణంగా అప్పగించాలి. ఏదో అరకొరగా ఉండకూడదు. సంపూర్ణముగా నీ హృదయాన్ని అప్పగించినప్పుడు ఆయన సంపూర్ణంగా అప్పగించుకున్నాడు. సిలువలో ఆఖరి రక్తపు బొట్టును కూడా నీ కొరకు నా కొరకు కార్చాడు. ఏమి ఉంచుకోలే ప్రభు, సంపూర్ణముగా ఏమీ లేనివాడిగా ఆయన నీకు అప్పగించాడు. అయితే నువ్వు ఈ ఆరాధనలో ఆయనకి ఎలాగ అప్పగిస్తున్నావు నీ హృదయాన్ని? ఎలాంటి ఆరాధన, ఎలాంటి స్తుతియాగమును అర్పిస్తున్నావు ప్రభువుకి? ఆలోచన చేద్దాం. ఆయనైతే ఇది నా శరీరము, ఇది నా రక్తము, ఆయన సంపూర్తిగా నీకు అప్పగించేసేసాడు. చూడండి, మార్కు సువార్త పద్నాలుగు ఇరవై రెండులో, మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ముగించుకుందాం మనం.
వారు భోజనము చేయుచుండగా.
వారు భోజనము చేయుచుండగా ఆయన ఒక రొట్టెను పట్టుకొని ఆశీర్వదించి విరిచి వారికిచ్చి, మీరు తీసుకొనుడి, ఇది నా శరీరమనెను. పిమ్మట ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని వారికిచ్చెను. వారందరి దానిలో త్రాగిరి. అప్పుడు ఆయన, ఇది నిబంధనమైన నిబంధన విషయమై అనేకుల కొరకు చిందించబడుతున్న నా రక్తము. తర్వాత మాట, నేను దేవుని రాజ్యంలో ద్రాక్షారసమును క్రొత్తదిగా త్రాగు దినము వరకు ఇకను దాన్ని త్రాగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ ద్రాక్షారసం ఆయనకి ఇప్పుడు తాగడు. నీతో నాతో సదాకాలము ఆయనలో ఉన్నప్పుడు తండ్రితో కలిసి ఈ రక్తములో ఆయన పాలు పంచుకుంటానంటున్నాడు. ఆ పాలు పంపులో నీవు నేను ఉండగలమా? ఈ పాలు పంపులో మనందరం ఉన్నాం, మంచిదే. ప్రభు ఇది నా శరీరం నా రక్తం అన్నాడు, మంచిదే. అయితే ఆయన మరొక ఆజ్ఞ కూడా ఇచ్చాడు. అక్కడ చివరి ఇరవై ఐదులో అన్నాడు, నేను దేవుని రాజ్యంలో ద్రాక్ష రసమును క్రొత్తదిగా త్రాగు దినం వరకు ఇక్కడ దాన్ని మీతో దాన్ని త్రాగనని మీతో నిశ్చయము చెప్తున్నాడు. అంటే అక్కడ త్రాగుతాడు ప్రభు మనతో పాటు. ఆయనతో ఉండి ఆయనతో ప్రభు తండ్రితో కుమారుడైన క్రీస్తు యేసు ఆయన క్రొత్త ద్రాక్షారసంలో పాలు పంపులు పొందుతూ పోతున్నాడు. అది నీతో నాతో కలిసి. అయితే ఆ దినం వరకు మన హృదయంలో నుండి ఆరాధన, మన స్తుతియాగము ఆయనకి ఇంపైనది ఉంటే ఆ బలలో కూడా పాల్గొంటాం. ఈ బలలో పాల్గొంటున్నాం. మరి ఆ బల కొరకు మనము ఎదురు చూచేవారముగా ఉండాలి. అలా ఉన్నప్పుడు ప్రభు నిన్ను బట్టి నన్ను బట్టి ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అంటాడు. అలాంటి ఆనందము ప్రభువు కలగాలంటే మొదటగా నీ హృదయంలో కలగాలి. నీ హృదయంలో కలిగిన ఆనందమును బట్టి ప్రభు పరలోకములో ఆనందించేవాడుగా ఈ సమయంలో ఆయన ఉన్నాడు. అయితే నీ ఆరాధన ఎలా ఉందో, ప్రభువుకి యోగ్యముగా ఉందో లేదో ఆలోచన చేసుకొని ఆయన మనకు అప్పగించిన దాన్ని మనము ఆయన వచ్చు వరకు ఆయన యొక్క శరీరంలో రక్తములో పాలు పంపులు పొందేవారముగా ఉండాలని ప్రభు పేరిట ఈ కొద్ది మాటలతో ముగిస్తున్నాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.